శాస్త్ర సాంకేతికపరంగా మార్పులు అందిపుచ్చుకొని వినియోగదారులకు ఉత్తమ సేవలు అందిస్తున్నట్లు హాత్వే తెలుగు రాష్ట్రాల మెంటర్, అడ్వైజర్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. హైదరాబాద్ విద్యానగర్ దుర్గాబాయి దేశ్ముఖ్ కాలనీలోని ప్రవీణ్ కుమార్ నివాసంలో ఆయన జన్మదిన వేడుకలు జరిగాయి. ఆ వేడుకలకు LCO, MSOలు, డిస్ట్రిబ్యూటర్లు, బ్రాడ్కాస్టర్లు హాజరయ్యారు. 25 ఏళ్లుగా హాత్వే ద్వారా విశేష సేవలు అందిస్తున్నట్లు ప్రవీణ్ కుమార్ వివరించారు. దేశంలోని అగ్రగామి సంస్థగా వెలుగొందుతూ డిజిటల్ విప్లవంలో విశేష ప్రజాదరణ పొందినట్లు ఆయన వివరించారు. అత్యుత్తమ సేవలు అందించడంలో హాత్వే ముందుందని, సంస్థ పురాభివృద్ధిలో సిబ్బంది కీలక పాత్ర పోషిస్తున్నారని ఆయన కొనియాడారు.
అందరికి కూడా కృతజ్ఞతలు. గత 25 సంవత్సరాలుగా హాత్వే అప్రతిహతంగా విశేష సేవలను అందిస్తూ దేశంలోనూ అగ్రగామి సంస్థగా వెలుగొందుతూ డిజిటల్ విప్లవంలో కానీ మిగతా ఐపీటీవీ రంగంలో కానీ హాత్వే విశేష ప్రజాదరణ పొంది మన్నికైన సేవలను అందిస్తూ దాంట్లో తోడ్పడిన మీ అందరికి కూడా ఛానల్స్ వాళ్ళకి కానీ బ్రాడ్కాస్టర్స్ కానీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము. ఈ సంవత్సరం ఇంకా ముందుకు ఈ కరెంట్ ఇయర్లో ఇంకా ఐపీటీవీ విప్లవం ద్వారా ఇంకా విశేషమైన సేవలు అందించాలని చెప్పి మేనేజ్మెంట్ యాజమాన్యం నిర్ణయించింది. దాంట్లో తొలి అడుగులు పడ్డాయి. ఈ మొత్తం కేబుల్ ఇండస్ట్రీని ఇంకో విధంగా ట్రాన్సిషన్ పీరియడ్ ఇంకో విధంగా మార్చడానికి చేసుకునే అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో హ్యాత్వేనే ముందుంది. ఈ హ్యాత్వేకు సమర్థించిన ఎల్సీఓలు మా సోదర బంధువులు. ఎల్సీఓలు ఎప్పుడు కూడా మా వ్యాపార భాగస్వాముల కంటే కూడా మా ఆత్మీయ బంధువులుగానే మేము భావిస్తాము. వాళ్ళు ఎల్లప్పుడూ మాకు తోడ్పాటును అందిస్తూ మాతోటి చేయగలిపి ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు ఇచ్చిన తోడ్పాటు అనేది ఎప్పటికి కూడా మర్చిపోదగ్గది. అట్లాంటి సేవను అందించిన వాటి ద్వారానే మేము లాస్ట్ మైల్ ఎండ్ కస్టమర్ వరకు కూడా వెళ్ళడానికి మాకు అవకాశం చిక్కింది. దీంట్లో తోడ్పడిన అందరికి కూడా మా ఎక్కడ కూడా అన్ఇంటరప్టెడ్ సర్వీసెస్గా అంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా మాలాంటి సేవలు అందించే మిగతా ఏ ఇది కూడా సంస్థ లేదనే విషయంలో చెప్పుకోవడానికి అతిశయోక్తి కాదు. ఇది వాస్తవము. ఇది ప్రజల మన్నన పొందిన కంపెనీ. దీంట్లో ప్రజల భాగస్వామ్యం ఉంది. దీంట్లో మా సిబ్బంది కూడా అహర్నిశలు ఎటువంటి ఇది లేకుండా ప్రలోభాలకు కానీ ఇంకో దానికి కానీ లోపడకుండా ఎప్పటికి కూడా సర్వీస్లో మేము ముందుంటామనే విషయం ప్రూవ్ చేయడానికి ఎన్నో ఉదాహరణలు మనం తీసుకోవచ్చు. ఇట్లాంటి దీన్ని మేము ఇది చేయడానికి నన్ను గత 20 సంవత్సరాలుగా ఈ కంపెనీకి అసోసియేట్గా ఉండి ఈ దీంట్లో నేను పనిచేయడాన్ని ఒక భాగ్యంగా భావిస్తాను. ఇంకా ముందు కూడా ఇంకా సేవలు అందించే విషయంలో మేము ముందుంటామని విశేషంగా చెప్తూ మీ అందరు కూడా వచ్చినందుకు మీరందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇట్లాంటివి ముందు ముందు ఇంకా జరుపుకుంటామనే విషయంలో ఇది చేస్తున్నాం. Thank you, thank you.